సీజెడ్ టిక్డాసు అండ్ దాంట్లో రూబీ గ్రీన్ వచ్చేటట్టు పెట్టాము. చూస్తే ఎంత ఎలిగెంట్ ఉందో. సో నెల్లూరు నుంచి వచ్చి ఇచ్చారు వాళ్ళు, ఎక్సలెంట్ వచ్చింది.
ఇలా బాహుబలి డిజైన్ చేశారు. ఇది యూనిసెక్స్, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా వేయొచ్చు అబ్బా.
షర్వానీస్ కూడా బాగుంటుంది.
సూపర్ గ్రాండ్ వచ్చింది. చాలా రకాల జ్యువెలరీస్ నుంచి మేక్ చేశారనమాట. ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ని వేరే వాటి నుంచి పిక్ చేసుకొని న్యూగా కొన్ని యాడ్ చేసి క్రియేట్ చేశారు ఈ సెట్ కూడా. ఓకే
సో ఈ కుందన్ పీస్ వచ్చేసి మనము డిజైన్ చేసాము.
ఓకే
బ్యాంగిల్ పెండెంట్ అనేది బాగా హిట్ కదా మనకి, సో దానికి తగ్గట్టుగా ఈ ఈ సెట్టింగ్ చేసి చూపించాము.
అవును.
She like it so much.
Okay
Within ten మినిట్స్లో she she said yes.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. R R Jewellers నుంచి మీకు ఓల్డ్ టు న్యూ ట్రెండీ జ్యువెలరీస్ని అగైన్ నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ జ్యువెలరీస్ని కూడా ఇప్పుడున్న ట్రెండ్కి తగినట్టు రీక్రియేట్ చేసినటువంటి ఫ్యాషనబుల్ కలెక్షన్స్ని చూద్దాము. R R Jewellers మీకు Hyderabad kondapur బొటానికల్ గార్డెన్ రోడ్లో ఉంటుందండి. ఇక్కడ నుంచి నేను మోర్ దెన్ ఫిఫ్టీ వీడియోస్ మీకు ఇట్లా రీక్రియేషన్ డిజైన్స్ని చూపించానండి. సో ఈ వీడియోలో కూడా మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. Hi ma'am.
Hi అండి, how are you?
Yeah, we are good ma'am. మీరు?
బాగున్నామండి చాలా.
Congratulations on your new projects ma'am.
Thank you అండి.
So కొత్త ప్రాజెక్ట్స్ వస్తున్నాయి R R Jewellers నుంచి, అవన్నీ అప్కమింగ్ వీడియోస్లో చూద్దాము. సో ఫస్ట్ ఈరోజు దేంతో మొదలు పెడదాం మ్యామ్?
చంద్రహారం అండి ఇది, ఓల్డ్ది, చాలా ఆల్మోస్ట్ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఇప్పుడు.
ఓకే
వాళ్ళు మనకి త్రీ లైన్స్ ఉండే చంద్రహారంని మనం ఇట్లా డిజైనర్గా సెట్టింగ్ చేసాము. So we can call Baahubali collections అనమాట. ఇట్లా హెవీగా ఉండేవి మనం బాహుబలి కలెక్షన్స్, ఎందుకంటే హ్యూజ్, అన్నీ హ్యూజ్ ఉంటాయి.
ఓకే ఓకే వాళ్ళు ఇచ్చింది ఎన్ని గ్రాములు ఉన్నింది మ్యామ్?
అది వాళ్ళదే ఎయిటీ గ్రామ్స్ పైన ఉండింది, నైంటీ గ్రామ్స్ దగ్గర దగ్గర
ఓకే, అంటే అప్పట్లో ఇంక ఇట్లా పెద్దగా ఉండేదేమో చంద్రహారం అంటే.
హెవీగా. అది వాళ్ళ అమ్మమ్మది. సో నెక్స్ట్ మనవరాళ్ళకు అండ్ వాళ్ళ పాపలకు ఇవ్వాలని వాళ్ళు ఇది సెట్టింగ్ బాగుంటుంది, ఇట్లా హెవీ అయితే వేసుకుంటారు.
ఓకే
ఇప్పుడు పెళ్లి కూతురు ఫంక్షన్కి సెట్టింగ్ చేసుకున్నారు వీళ్ళు.
ఓకే మ్యామ్. వావ్ అండి. అడిషనల్గా ఎంత పెట్టారు ma'am gold?
Around forty five grams.
మళ్ళీ వాళ్ళకు ఉన్న దాని మీద మళ్ళీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ పెట్టి ఇలా బాహుబలి డిజైన్ చేశారు. ఇది యూనిసెక్స్, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా వేయొచ్చు అబ్బా.
షర్వానీస్ కూడా బాగుంటుంది.
సూపర్ గ్రాండ్ వచ్చింది. సో ఇలా మీ దగ్గర ఏదైనా ఓల్డ్ కలెక్షన్స్ ఉన్నా కూడా మీరు ఇట్లా ట్రెండీగా చేయించుకోవచ్చు అండి. ఇది జస్ట్ శాంపుల్ పీసే. మీకు ప్రీవియస్ వీడియోస్లో కానీ ఈ వీడియోలో కూడా అదిరిపోయే కొత్త కొత్త కలెక్షన్స్ని షేర్ చేస్తాము. నెక్స్ట్ ప్రోడక్ట్కి వెళ్ళే ముందు ఇది ఒకసారి పెట్టుకుంటే ఎలా వస్తుందని చూడొచ్చండి. సో వాళ్ళు ఇచ్చింది అరౌండ్ ఎయిటీ గ్రామ్స్ ఉన్నింది, మళ్ళీ ఒక ఫార్టీ గ్రామ్స్ వేసేసరికి సూపర్ హ్యూజ్ అండ్ చాలా చాలా అసలు ఇంకా దీనికి మాటలు లేవండి, ఎంత బాగా వచ్చిందో. అంటే అంత పాత డిజైన్ కూడా మళ్ళీ ఇప్పుడుండే ట్రెండ్కి దాన్ని కరిగించకుండా ఏం చేయకుండా రీయూజ్ చేసుకునేలాగా మీకు ఇక్కడ ఇంత బ్యూటిఫుల్గా టర్న్ చేశారు. సో మీరు మీ ప్రోడక్ట్స్ని తీసుకొని ఇక్కడికి విజిట్ చేసి మీరు కూడా రీక్రియేట్ చేయించుకోవాలి అనుకుంటే అపాయింట్మెంట్ బేస్డ్ వస్తే మీ మేడంకి కానీ మీకు కూడా టైం సేవ్ అవుతుందండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీ దగ్గర ఏవైతే జ్యువెలరీస్ ఉంటాయో అన్నిటిని కలిపి తీసుకొచ్చినట్లయితే you can get the most creative piece అండి. యాజ్ పర్ my ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒకవేళ మన దగ్గర మూడు నాలుగు ప్రోడక్ట్లు ఉన్నాయనుకోండి, అన్నీ తెస్తే ది బెస్ట్గా తను ఇస్తారు. అలా మీకు అవన్నీ ఫొటోస్ మేడంకి ఇచ్చేస్తే కూడా సో అపాయింట్మెంట్ డేట్ అది టైం చెప్తారు. ఒకవేళ ఎక్కువ ప్రోడక్ట్స్ ఉంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి తను కూడా టైం సెట్ చేసుకొని మీకు టైం చెప్పేస్తారు. ఆ టైంలో వస్తే కనుక ఇద్దరికి టైం వేస్ట్ లేకుండా ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. వచ్చేసి ఇంకొక నెక్లెస్ నుంచి రీక్రియేట్ చేశారు.
అవునండి, పాతది ఇది, దుబాయ్ స్టైల్ నెక్లెస్ ఇది ఉన్నింది.
ఇక్కడ దాకా ఉంది.
మనం కింద బీడ్స్ వేసేసాము, సైడ్ టిక్డాస్ కూడా యూజ్ చేసాము. అండ్ ఇక్కడ టాంజనైట్స్ ఇచ్చాము. ఇప్పుడు అంతా టాంజనైట్స్ ఇన్ ఉంది.
ఓకే,
సో టాంజనైట్స్ ముత్యాలు అన్ని కలెక్షన్ ఇచ్చేసరికి కొంచెం ఫ్రెష్ ఫీల్ వస్తుంది.
బాగా <laughs> చాలా న్యూ లుక్ వచ్చిందండి, ఎవరైనా వాడచ్చు.
ఈ ఇయర్ రింగ్స్కి కూడా మనము టాంజనైట్స్ ముత్యాలు అన్నీ వేసాం.
ఓకే, ఒక నార్మల్ దాన్ని కొంచెం ఎక్స్క్లూజివ్గా కనిపించేలాగా చేశారండి, చాలా క్యూట్ ఉంది. దీనికైతే ఎక్కువ గోల్డ్ అవసరం అవుదేమో.
Yeah, around ten to fourteen grams లోపల అట్లా యూజ్ అయ్యి
ఓకే, సో ఇవన్నీ పెట్టాము అండ్ ఇది టికెట్ ఆఫ్ కూడా ఇచ్చారు.
సైడ్ టిక్డాస్.
ఓకే మ్యామ్, ఇలా వచ్చిందండి. అసలు అంత పాత మోడల్ని ఎంత క్రియేటివ్గా చేశారు మ్యామ్, రియల్లీ అవసరం ఉందండి. అగైన్ ఇక్కడ ఈ కలర్ కాంబినేషన్స్ అనేది as per your choice or as per the trend madam ఇలా సెట్ చేశారు.
ఇయర్ రింగ్స్ కూడా ఎంత క్యూట్ ఉన్నాయి.
ఎస్, మన దగ్గర ఉండే పాత మోడల్ ఇయర్ రింగ్స్ని కూడా ఇట్లా మీరు టర్న్ చేయించుకోవచ్చు. ఎస్, ఈ బ్యాంగిల్ని ఎలా మేక్ చేశారు మ్యామ్?
సో ఇది black and white stones bangle. వాళ్ళు ముత్యాలు కానీ బ్లాక్ కానీ అనుకున్నారు. మనం ముత్యాలు పెడితే నచ్చింది, చూపిస్తాం కదా డిజైనింగ్ టైంలో ఏది బాగుంటుంది అని.
ఓకే, యా,
తను యూఎస్ నుంచి వాళ్ళ కజిన్తో పంపించింది, ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కజిన్ తీసుకెళ్ళిపోతున్నారు.
<laughs> వెళ్ళేసరికి
సో కుదరినప్పుడు మీరు Jewellery పంపిస్తే మేము డిజైన్ చేసి ఇస్తాము.
ఇలా చేయొచ్చు.
We don't need to, అంటే ఏమంటారు మీరే ఉండాలి అని ఏం లేదు.
Okay ma'am.
కాకపోతే Jewellery కంపల్సరీ ఉండాలి మా దగ్గర.
ఓకే,
Jewellery ఉంటే దానికి ఎలా ఉంది కన్వీనియన్స్, ఏమేం చేయొచ్చు, మోడల్స్ అన్నీ డిస్కస్ చేయొచ్చు వీడియో కాల్లో.
అవును అవును. ఓకే
ఈ ఇవి త్రీ బ్యాంగిల్స్ పెట్టాం మనం, one two three.
okay.
So six bangles use చేసాము. ఇది ఒక పెద్ద సెట్ తయారైంది వాళ్ళది. ఇంకా సెట్ ఇప్పుడు రెడీగా లేదు చూపించడానికి. దాని బ్యాంగిల్స్ ఇవి. ఈ ఈ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, ఈ టిక్డాస్ ఉన్నాయి కదా. సో వాళ్ళ దాంట్లో ఇయర్ రింగ్స్లో ఉండే డిజైన్కి మ్యాచ్ చేస్తామన్నమాట.
ఓకే, అంటే ఓల్డ్ బ్యాంగిల్స్కి ఇప్పుడు ఉండే హారము ఇయర్ రింగ్స్ని సెట్ కలిపారు దీనికి.
అండ్ ఇవేమో పెండెంట్లో ఉండే డిజైన్కి సెట్ అయ్యేటట్టు ఉంది. సో మొత్తం అంతా అది డిజైనర్ సెట్ లాగా అయిపోతుంది. ఇది కూడా వాళ్ళ మదర్వి, తను మ్యారేజ్ టైంకి ఇచ్చిందని చెప్పేసి తను కరిగించకుండా అలానే ఉంచుకోవాలని చెప్పేసి ఒక పెద్ద సెట్ క్రియేట్ చేసుకుంటున్నారు.
జాగ్రత్తగా. కానీ ఇప్పుడు మోస్ట్ సూపర్గా వచ్చింది మ్యామ్.
ఎక్సలెంట్గా ఉంది, వేసుకొని చూపియండి వ్యూవర్స్కి కూడా తెలుసు.
అవునండి, రియల్లీ ఆసమ్ వచ్చింది. కొంచెం సైజ్ చిన్నగా ఉందండి, బట్ రియల్లీ మీరు చూస్తే అర్థమవుతుంది కదా, చాలా అందంగా ఉంది, చాలా మంచిగా టర్న్ అయిందండి. ఇలాంటి ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే చాలా మంది దగ్గర ఉంటాయి. అండ్ బ్యాంగిల్స్ అంటేనే మెమరీస్తో లింక్ అయి ఉంటాయి మ్యామ్,
ఉంటుంది, ఎందుకంటే మమ్మీ వేసుకోయింది, అమ్మమ్మ వేసుకోయింది అని చెప్పి ఒక హ్యాపీనెస్ అవి మళ్ళీ మనం వేసుకునేసరికి.
అలా ఉంటుంది. అవి ఒట్టిగా ఆ విధంగా వేసుకోవాలంటే చాలా ఓల్డ్గా అనిపిస్తాయి కాబట్టి ఈ విధంగా రీక్రియేట్ చేయించుకొని ఇప్పుడు ఇంకా ట్రెండీగా వాడచ్చండి.
అండ్ ఎవరి Customer requirement బట్టి, బడ్జెట్, వాళ్ళ టేస్ట్, దాన్ని బట్టి మనం చేసిస్తాం. అన్నీ ఒకేలాగా రావు, ఎవరి టేస్ట్ ప్రకారం ఒకలాగా ఉంటుంది, అన్నీ చేస్తాం మనం.
Yeah yeah yeah
చాలా పాతది ఇది, వాళ్ళ నానమ్మ టైంలోదంట.
ఓకే. హుహు.
ఆ మేడమే ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్, వాళ్ళ నానమ్మది ఆల్మోస్ట్ ఎయిటీ ఇయర్స్ ఉండొచ్చు, ఎందుకంటే అప్పుడు తొందరగా పెళ్ళిళ్ళు అయిపోతాయి కదా, సో ఏజ్ తక్కువనే ఉంటుంది, ట్వంటీ ఎయిటీ ఇయర్స్ బ్యాక్ అనుకోవచ్చు.
<chuckles> ఓకే. అవును. ఎయిటీ ఆర్ హండ్రెడ్ అనొచ్చు. ఎందుకంటే ఇది లావుగుంది మ్యామ్ స్టోను. బాగా old.
And if you see the work చూడండి, ఇది యాంటిక్ సి, ఇది క్లోజ్ చేసి దీని లింకులు కూడా చూస్తే ఇప్పుడు ఈ స్టైల్ వర్క్ రావట్లేదు, పాత వర్కర్స్ ఆహా, ఇది రాదు, ఈ వర్క్ రాదు అసలు.
హ్మ్. ఓన్లీ నక్షి వాటికి, వాటికే వస్తుంది ఇలాంటిది. ఓకే. అవునా?
పాతకాలం స్టైల్ ఆచారులు ఉంటారు కదా, ఆ టైంలో చేసినవి ఇవి.
చేత్తో చేసేవాళ్ళు ప్యూర్‌గా.
అది అండ్ కేడిఎం కూడా ఉండవు ఇవి.
<chuckles> ఒక్కొక్క ఓకే.
అండ్ రాళ్ళు కూడా చూస్తే you can see the bigger size stones, and ఇక్కడ కూడా బిగ్గర్ సైజ్. సో దానికి తగ్గట్టుగా తనకు ఎక్కువ గోల్డ్ ఎన్హాన్స్ చేయాలనిపించుకుంది.
హ్మ్.
సో నేను ఎక్కువ వెయిట్ ఎక్కువ వేసుకోలేను, గోల్డ్ సింపుల్గా ఎలిగెంట్గా ఉండాలా అని చెప్పారు.
హ్మ్.
అందుకని ఈ సెట్టింగ్ చేసి చూపించాము. She like it so much.
Okay.
Within ten మినిట్స్లో she she said yes.
Okay. ఈ మోడల్‌కి.
Generally customers ఒక టెన్ టు ఫిఫ్టీన్ varieties చూపించినాక చెప్తారు.
<chuckles> ఓకే.
సో ఈ ఈ కస్టమర్ మాత్రం చాలా స్పెషల్. I can remember చాలాసార్లు కొంతమంది ఉంటారు ఇంత క్విక్గా చేస్తారు అనే ఫీలింగ్ ఉంటుంది కదా.
<chuckles> <chuckles> One of the customer.
So she's yeah she one of the customer and తనకు బాగా నచ్చింది చూపించంగా.
<chuckles> అంటే వీటితో పాటు ఈ పెండెంట్ ఇవ్వడం వల్ల దీని లుక్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఎన్హాన్స్ అయింది ma'am.
ఎస్,
That is what is jewellery creation అండి. డిజైనర్ అంటే. సో మీకు ఏ ఏజ్ వాళ్ళకైనా నప్పేలాగా క్రియేట్ చేశారు. ఇది రియల్లీ అవసరంగా టర్న్ అయింది మ్యామ్.
Thank you.
Next ఇంకో డిజైన్ చూద్దాం. మేడం పెట్టుకున్న వెరైటీ కూడా ఇది దేని నుంచి తయారు చేశారు మ్యామ్?
ఇది ఒక తన నెక్లెస్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ది, but she is not liking as a necklace.
హుహు. హుహు.
Only ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ ఇక్కడ కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయి చూడండి, ఆ పీసెస్ తన నెక్లెస్లో నుంచి తీసి మనం కొన్ని పీసెస్ కొత్తవి యాడ్ చేసేసి దీన్ని చోకర్ స్టైల్లో సెట్ చేసాం.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. అంటే ఇప్పుడు దీన్ని మనం ఇలా కూడా yeah!
Yeah,
So as per the requirement మనకి ఇట్లా చోకర్ లాగా ఆర్ నెక్లెస్ లాగా యూస్ చేసుకోవచ్చండి. సో చాలా రకాల జ్యువెలరీస్ నుంచి క్రి మేక్ చేశారనమాట. ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ని వేరే వాటి నుంచి పిక్ చేసుకొని న్యూగా కొన్ని యాడ్ చేసి క్రియేట్ చేశారు ఈ సెట్ కూడా.
I can show you the old piece.
Yes ma'am. వచ్చేసి కస్టమర్ది ఓల్డ్ పీస్ అండి. ఇలా లాంగ్గా వేసుకోవడం కస్టమర్కి నచ్చలేదు కాబట్టి తను ఈ విధంగా రీమేక్ చేయించుకుంది చోకర్ లాగా వాడడం కోసం అనేసి. ఆల్టర్నేటివ్ వీడియోస్లో ఖచ్చితంగా ఇది ఒకటి ఉంటుంది మ్యామ్ మన దగ్గర. సో ఓల్డ్ మోడల్ ఇది. ఇంకా ఇది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది మ్యామ్? జనరల్లీ ఒక థర్టీ ఇయర్సా?
ఇది yeah twenty five to thirty years. అప్పుడు అందరికీ ఒకటే model, ruby necklace, ruby necklace, ruby necklace. <laughs> ప్రతి పెళ్ళిలో రూబీ నెక్లెస్ ఒకటి, ఎమరాల్డ్ నెక్లెస్ ఒకటి, సీజెడ్ నెక్లెస్ ఒకటి, ప్లెయిన్ గోల్డ్.
Okay. ఎక్కువ.
అదొక పెద్ద ఫ్యాషన్ లాగా ఉండింది అప్పుడు.
ఓకే.
<laughs>
సో దాన్ని మనకి ఇట్లా గుత్తపూసల కింద చేపించుకున్నారు. ఇది అయితే చాలా మంది దగ్గర ఉంటుందండి. ఇది గుత్తపూసలనే కాదు, దీన్ని ఇంకా స్టైలిష్ చేయాలన్నా చేసుకోవచ్చు.
సో ఇలాంటిది ఒకటి ఎమరాల్డ్ నెక్లెస్ని ఇలా చేసాము.
Okay.
So this is a very hit idea అనమాట.
ఓకే.
అంటే నచ్చుతుంది జనరల్గా ఎవరికి చూపించినా ఫస్ట్ they'll say yes.
అవును. Yeah! కాకపోతే మనకి ఇలా గుత్తపూసలు కూడా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇలా కొంతమంది కస్టమర్స్ చేయించుకుంటున్నారు, ఇలా చేయించుకుంటున్నారు. ఇవి లాంగ్ హారమ్స్లో కూడా చేయించుకోవచ్చు అండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో చాలా చూపించున్నాము. దీనికి అడిషనల్గా ఎంత వేశారు మ్యామ్ గోల్డ్?
దీనికి ఫిఫ్టీన్ గ్రామ్స్ అట్లా వస్తుంది.
దానికైతే
ఇది twenty to twenty four grams వస్తుంది.
ఓకే. ఇది
Depends on the ear rings, వాళ్ళు ఇంకా హెవీగా కావాలా, ఈ వాళ్ళ requirement అన్ని బట్టి.
yeah yes
ఇప్పుడు ఇవి కుందన్స్ ఉన్నాయి, ఇవి సై దూరం పెట్టినాం అనుకోండి తక్కువ వెయిట్లో వచ్చేస్తుంది, దగ్గరికి పెట్టినాం అనుకోండి కొంచెం ఎక్కువ వెయిట్ వస్తుంది.
yeah
డిపెండ్స్ ఎవరి టేస్ట్ బట్టి.
yeah ఓకే అండి.
ఇది రూబీ గ్రీన్ నెక్లెస్ మా. దీనికి మనము ఇక్కడ సీజెడ్ టిక్డాసు అండ్ దాంట్లో రూబీ గ్రీన్ వచ్చేటట్టు పెట్టాము. చూస్తే ఎంత ఎలిగెంట్ ఉందో. సో నెల్లూరు నుంచి వచ్చి ఇచ్చారు వాళ్ళు, ఎక్సలెంట్ వచ్చింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనం మ్యాచ్ చేసాం. ఇది ఒక చిన్న స్టడ్ ఆంటీది, వాళ్ళ పాప కోసం ఇస్తున్నారు.
ఓకే, ఈ స్టడ్ ఒకటే ఉన్నింది, ఇది ఇది మీరు యాడ్ చేశారు.
సో ఇది అండ్ కింద డ్రాప్స్ అన్నీ యాడ్ చేసాం.
ఓకే, యా బాగా వచ్చింది మ్యామ్ ఇది కూడా.
చిన్న సింపుల్ సీజెడ్ సెట్ మనం సీజెడ్ టిక్డాస్ వాడేసాము. అంటే టిక్డాస్ అంటే చిన్న పీసెస్ని, యా ఆ పీసెస్ వాడి మనం కింద గొట్టపూసలు ఇచ్చేసరికి ఇది కొంచెం హెవీ చోకర్ లాగా అయిపోయింది.
యా యా ఇది ఇక్కడ గ్రీనే కాదండి, ఎనీ అదర్ కలర్తో కూడా మీరు పేర్ చేయొచ్చు. ఇదేంటి మ్యామ్?
ఇది అంకట్ నెక్లెస్ మా. అంకట్ నెక్లెస్ని మనం కొంచెం హెవీగా ఇవ్వాలంటే ఇట్లా సింపుల్గా ఉండేదాన్ని హెవీగా చేసినాం మనం.
ఓకే ఓకే, సో అగైన్ ఈ కలర్ చాయిస్ వాళ్ళది.
రూబీ అయితే మంచి సెట్ అవుతుంది, ఎమరాల్డ్ కూడా బాగుంటుంది, టాంజనైట్స్ కూడా చాలా సెట్ అవుతాయి.
ఓకే,
కోరల్స్ జనరలీ వాళ్ళ చాయిస్ బట్టి మనం చేస్తాము.
ఇది ఏ ఏజ్ గ్రూప్ కస్టమర్కి చేశారు మ్యామ్?
ఇది ఫార్టీ ప్లస్ అండి.
Forty plus.
And she wants to use trendy and వాళ్ళ పాప కూడా వేసుకోవచ్చు.
అవును, బాగుంది, చాలా బాగా వచ్చిందండి. ఇలాంటివి అయితే మీ దగ్గర కూడా చాలా ఉంటాయండి. అగైన్ ఇంకొకసారి చెప్తున్నాను, మీ దగ్గర ఉన్న వాటిల్లో అన్నిటినీ కలిపి ఒకేసారి చేయించుకుంటే she can give the best అండి. అంటే ఒక దగ్గర మిగిలిపోయిన పీస్ని దానికి ఇంకా సింపుల్గా ఏదైనా బీట్స్ ఇచ్చేసి మీకు ఇంకొక న్యూ పీస్ చేయించడము, అలా మీకు ప్రీవియస్ వీడియోలో చాలా ఇచ్చున్నాను కదా, అలా అన్నీ కలిపి ఒకసారిగా తీసుకొచ్చారంటే ఈజీగా ఉంటుంది ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ మీకు క్రియేట్ చేయడానికి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. ఇదేంటి మ్యామ్?
ఇది చంద్రహారం లాగానే అంటే త్రీ స్టెప్స్ వచ్చి సైడ్కు కూడా ఇది లాంగ్వి హారం అనమాట. సో అవన్నీ పీసెస్ని తీసి మొత్తం అంతా ఒక సైడ్ ఇవి సైడ్ బిల్లలు పెట్టేసేసి పైన గ్రీన్ బీడ్స్ ఇచ్చేసరికి కొంచెం రిచ్గా హెవీగా కనిపిస్తుంది.
Okay ma'am.
ఇది వచ్చేసి వాళ్ళ ఇయర్ రింగ్స్.
Okay,
so మొత్తం అంతా వాళ్ళవే ఇవి.
pendant cum ear ring ఉండిందా?
అండ్ ఈ పీసెస్ కూడా అంతా వాళ్ళ మీ దాని మీద ఉండింది. మనం జస్ట్ ఓన్లీ పింక్ బీడ్స్ ఒక్కటి యాడ్ చేసి ఇచ్చాం. వాళ్ళ ఇయర్ రింగ్స్ని ఇట్లా పెట్టేసరికి కొంచెం రిచ్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది.
ఓకే, బ్రాడ్గా.
అండ్ లేకపోతే ఇది ఊరికే జస్ట్ సింపుల్ సెట్ అయ్యేసరికి ఏం ఉండదు మనకి, కనిపించడంలో కూడా కనిపించట్లేదు, నాకు ఈ చైన్ కనిపిస్తలేదు, పాపలు వేసుకున్నా బాగాలేదు అని చెప్పి ఆంటీ అడిగారు అనమాట ఇట్లా.
ఓకే, సో ఇలాగ ప్లెయిన్గా ఉండే లాంగ్ హారమ్స్ కూడా ఉంటాయి మన దగ్గర. వాటిని కూడా మీరు ఈ విధంగా టూ నెక్లెసెస్ లాగో లేకపోతే దానికి గుత్తపూసలు ఇచ్చి ఇంకొక బిగ్గర్ హారం లాగా కూడా మేక్ చేయొచ్చండి. అనదర్ క్రియేటివ్ పీస్ అండి. ఇది దేని నుంచి తయారు చేశారు మ్యామ్?
ఇది వచ్చేసి పీ ఇలానే నెక్లెస్ ఉంది మొత్తం అంతా సెట్.
ఓకే
సో దాని ఇయర్ రింగ్స్ ఇది.
ఓకే మిడిల్లో చిన్నవి.
చిన్నవి.
ఓకే.
సో ఈ కుందన్ పీస్ వచ్చేసి మనము డిజైన్ చేసాము.
ఓకే.
బ్యాంగిల్ పెండెంట్ అనేది బాగా హిట్ కదా మనకి, సో దానికి తగ్గట్టుగా
అవును. ఇందులో చిన్న పెద్ద సైజెస్ మేక్ చేసుకోవచ్చు. అగైన్ ఇవన్నీ కూడా మీ ఆప్షన్.
ఈ కోరల్స్, టాంజనైట్స్ Customer చాయిస్, తనకు అలా కావాలని చెప్పేసరికి మనం చేసాము. మనం జస్ట్ చూపించడానికని మనము బీడ్స్ వేసి చూపిస్తున్నాము.
ఇది కూడా
తన చౌకర్ పెట్టుకోవచ్చు, బీడ్స్లో వేసుకోవచ్చు, లేదు ప్లెయిన్ గోల్డ్ చైన్లో వేసుకోవచ్చు, ఎలాంటి కావాలంటే అలా పెండెంట్ అనేది ఎన్హాన్స్ చేసుకోవచ్చు.
సో ఇదైతే ఇయర్ రింగ్ సెట్ చేసి ఇచ్చారు.
యా, దీనికి చూడండి డిఫరెంట్.
చాలా అందంగా ఉన్నాయి మ్యామ్. మీరు సింగిల్గా పెట్టుకుంటే భలే స్టైలిష్ ఉంటాయి.
యా, సి అన్నీ ఒక ఒక టేస్ట్ అనేది అందరికీ ఉండదు.
అవును.
సో ఎవరి టేస్ట్ ప్రకారంగా వాళ్ళకి చేసిస్తాం మనం. ఈ ఇయర్ రింగ్స్ కూడా చూస్తే చూడండి ఎంత స్టైలిష్గా ఉందో.
ఓకే. చాలా అగైన్ ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టచ్చండి, చాలా బాగుంటుంది.
And I will show you the set also once.
Okay. ఉంటే ఏదైనా బీడ్స్తో అయినా వేయచ్చు, లేదంటే దీనికి మ్యాచింగ్గా మేడం ఇలా పెట్టి చూపిస్తున్నారండి. ఈవెన్ ఇయర్ రింగ్స్తో పేరప్ చేసి చూస్తే చాలా స్టైలిష్ ఉంది. Yeah, bangles looking so beautiful ma'am. ఏంటి ఇవి అసలు?
Ruby necklace last time last year చేయించుకున్నారు వాళ్ళు. సో అప్పుడు బడ్జెట్ లేదని చెప్పి ఇయర్ వచ్చి దానికి ఇయర్ బ్యాంగిల్స్ సెట్టింగ్ చేసుకున్నారు.
ఓహో! ఓకే. అంటే ఇదేంటి మ్యామ్ ఇప్పుడు ఇది మిడిల్లో?
ఏ రూబీ బ్యాంగిల్సే, దానికి ముత్యాలు యాడ్ చేస్తాం మనం.
ఓకే. ఓ
So seven and seven to eight గ్రామ్స్లో వచ్చేసింది మనకి ఎక్స్ట్రా.
అసలు బాగా కనిపిస్తుంది మ్యామ్ బ్యూటిఫుల్గా. అసలు ఈ కలర్ కాంబినేషన్ ఇంకెవర్ గ్రీన్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో అవే కాకుండా మేడం వాళ్ళ దగ్గర ఇలాగా మీకు రెడీ టు డిస్పాచ్లో ఇలా చాలా రకాల బ్రేస్లెట్స్ కానీ బ్యాంగిల్స్ కానీ విక్టోరియన్ స్టైల్ Jewellery ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇంకేమైనా చెప్తారా మ్యామ్?
సో వచ్చేటప్పుడు ఎవరైనా కానీ వాళ్ళ Jewellery ఫొటోస్ పెట్టి అపాయింట్మెంట్ తీసుకుంటే రీడిజైనింగ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తారు, వాళ్ళ టైం వేస్ట్ చేయకూడదు. వచ్చినాక మాకు కుదరదు అని చెప్పడం అంటే మాకు కూడా కొద్దిగా కష్టం అనిపిస్తుంది. సో వచ్చేటప్పుడు అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళ Jewellery ఫొటోస్ పెట్టి అన్నీ మనం వాట్సాప్లో మెసేజెస్ తర్వాత, అండ్ గోల్డ్ కదా చాలా అందరూ ఇంట్లో కూడా డెసిషన్స్ తీసుకునేది ఉంటుంది.
ప్రిపేర్డ్గా ఉంటారు మీరు కూడా. అవును.
So we should get concern అనమాట. బిజీగా ఉంటాము, చాలా మెసేజెస్ వస్తుంటే ఎప్పుడైనా మిస్ అయితే మళ్ళీ హాయ్ పెట్టండి, I will get back to you.
Okay, sure ma'am. One more earrings ఉన్నాయండి, ఇవి చూసేసి మనం సెషన్ క్లోజ్ చేద్దాము. ఇదేంటి మ్యామ్, లైక్ ఇది two in one?
Kundan ear rings వచ్చేసి దానికి ఫ్రేమ్ చేయించాము.
ఓకే. ఇవి మనం ప్రీవియస్గా కూడా కొన్ని వీడియోస్లో చూపించున్నాము. ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. అంటే ఇప్పుడు మీకు ఏదైతే పెద్ద పెద్ద డిజైనర్ వీటిల్లో ఉంటాయో ఆ కైండ్ ఆఫ్ వర్క్స్ అన్నీ మీకు ఇక్కడ జరుగుతాయి. సో ఇలా మీకు అవసరాన్ని బట్టి ఇది ఒకటేగా ఒక రోజు పెట్టుకోవచ్చు. ఏదైనా పెద్ద ఈవెంట్ ఉందనుకుంటే ఈ ఫ్రేమ్ని యూస్ చేసుకోవచ్చు. సింగిల్గా కూడా తీసుకునే ఛాన్స్ ఉందండి. ఓకే. సో ఇవి ఎన్ని గ్రామ్స్లో వస్తాయి మ్యామ్?
యా, ఇది అరౌండ్ థర్టీ గ్రామ్స్ లోపల.
అరౌండ్ థర్టీ గ్రామ్స్లో ఉంటాయి.
అండ్ వెనక కూడా క్లిప్ ఇచ్చేసరికి మనకి కంఫర్టబుల్గా పెట్టుకోవచ్చు.
వెయిట్ హోల్డ్ చేస్తుంది.
యా.
Okay ma'am.